హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఈ మందార పూలు వచ్చేసి మా మందారం చెట్టుకు వచ్చాయండి. అసలు మార్నింగ్ మార్నింగ్ ఎంత ఎండ వచ్చేస్తుందో, చాలా వేడిగా ఉంటుందండి. ఎందుకో కానీ ఒక 3 డేస్ నుంచి అలాగా ఏదో సమ్మర్లో ఉన్నట్టుగా ఉందన్నమాట. ఇంకా అత్తయ్య గారు అయితే అమ్మవారిని పెట్టుకున్నారండి. ఈ 9 డేస్ కూడా పెట్టుకుందాం అన్నట్టుగా పూజ చేసుకున్నారు మార్నింగ్. సో నేనైతే లాస్ట్ 3 డేస్ అయితే చేసుకుంటానండి అమ్మవారిని పెట్టుకుని, నాకు వీలైనట్టుగా చేసుకుంటాను. అత్తయ్య గారు కూడా ఇంకా ఆవిడకి వీలైనట్టుగా ఆవిడ చేస్తున్నారు 9 డేస్ కూడా. వీడియోలో అయితే నేను ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నా. అండ్ నేను లైవ్కి రావటం వల్ల లాంగ్ వీడియో అయితే షేర్ చేయలేకపోయాను. మా శ్రీయంశి పాప లేచిందండి, దానికి బ్రష్ చేయించేసి అదే చేసేసుకుంది నిన్న. ఇంకా ఇడ్లీ అయితే పెడుతున్నాను అనమాట. ఇక్కడ అస్సలు తినట్లేదు, ఇంకా సర్లే నేను తినిపిద్దామని చెప్పేసి తినిపిస్తున్నాను. స్కూల్లోనూ అలాగే ఉంటుంది, ఇంట్లోనూ అలాగే ఉంటుంది, ఏంటో మరి. ఇంకా దెబ్బలు కూడా తింటుందండి నా చేతిలో అయితే ఈ మధ్యన. పిల్లలు అంటే దసరాకి హాలిడేస్ ఇచ్చారు కదా, ఇంకా పిల్లలందరూ కలిసి ఆడుకుంటున్నారు. వదిన గారు వాళ్ళు వచ్చారనమాట, పెద్ద వదిన గారు వాళ్ళు, కార్తీక్, మోక్ష వీళ్ళతో ఆడుతున్నారు. అండ్ నెక్స్ట్ ఆ పాపను వాళ్ళ అన్నయ్య వచ్చేసి ఏంటంటే మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య గారి పిల్లలు అనమాట. వాళ్ళ కింద వాళ్ళు పక్కింట్లోనే ఉంటారు వాళ్ళు. సో వీళ్ళందరూ కలిసి అయితే ఆటలు ఆడుకుంటున్నారు. ఇంకా అత్తయ్య గారు అయితే ఇక్కడ ఈరోజు దద్దోజనం ప్రిపేర్ చేస్తున్నారు అమ్మవారికి. ఇది డే 2, లేదు లేదు డే 3 అండి. ఫస్ట్ డే వచ్చేసి పరమాన్నం ప్రిపేర్ చేశారు. సెకండ్ డే వచ్చేసి పొంగల్ ఉంటుంది కదా, పొంగల్ ప్రిపేర్ చేశారనమాట. కట్టె పొంగల్ అంటారు కదా అది. ఇప్పుడు వచ్చేసి ఈరోజు దద్దోజనం ప్రిపేర్ చేస్తున్నారు. నార్మల్గా చిన్నగా షూట్ చేశాను వీడియో. పోపు పెట్టేశారు ఇలాగా, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసేసి పోపు పెట్టేశారు. దాంట్లోకైతే రైస్ మెత్తగా ఉడికించేసుకుని అలా గరిటెతో మెదిపేసినట్టుగా చేసి ఇంకా సరిపడినంత సాల్ట్ వేసేసి పెరిగేసి కలిపేశారనమాట. దద్దోజనం బాగా వచ్చింది. అండ్ అలాగే కందతోటి కర్రీ చేశారండి, కర్రీ కూడా బాగా చేశారు. తర్వాత పులుసు పెట్టారు. ఈ మధ్యన శ్రేయాంశి పాప మీద ఏడ్చే వాళ్ళు చాలా ఎక్కువ మంది అయిపోతున్నారండి, ఎందుకో అర్థం కావట్లేదు. ఓ తెగ ఏడ్చేస్తున్నారు అనమాట. దానికి పాపం అది నెగిటివ్ రోల్ చేసినా తిట్టేస్తున్నారు. ఇదివరకు ఆడపిల్ల కాన్సెప్ట్ చేసినప్పుడు అందరూ నన్ను ఆశ్రిత్ని తిట్టేవారు. ఇప్పుడు శ్రేయాంశి పాప పాపం నెగిటివ్ రోల్ చేస్తుంది ఒక సిరీస్లో, దాన్ని అయితే ఇంక ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటున్నారనమాట చాలామంది. దానికి 4 years అండి, మీరంత కక్ష కట్టి తిట్టేంత ఏం లేదు. అసలు నిజంగా ఒక 4 years పిల్ల అలా నెగిటివ్గా రోల్లో యాక్ట్ చేస్తుందంటే మీరు ఇంకా అప్రిషియేట్ చేయాలి. అలాంటిది అలా తిడుతున్నారంటే నాకైతే అర్థం కావట్లేదు. సో ఏది రియల్ కాదని మీకు తెలుసు, మా రియల్ లైఫ్ ఏంటో కూడా మీకు తెలుసు, అది రీల్స్ అని కూడా మీకు తెలుసు. అయినా మీరు అలా కామెంట్స్ పెడుతున్నారంటే ఏడుస్తున్నారని నేను అనుకుంటాను. ఎందుకంటే పిల్లలతో పోటీ ఏంటండి చిరాగ్గా, నాకు అర్థం కావట్లేదు. కొంతమంది ఇలా ఉంటున్నారండి, ఏం చెప్తాం చెప్పండి. ఇంకా ఇలాంటి వాళ్ళైతే అసలు ఇంకా మారరండి. మనం నోరు పెట్టుకుని ఎంత గోల పెట్టినా ఈ మధ్యన అందుకే బ్యాడ్ కామెంట్స్ వస్తున్నా వదిలేస్తున్నా. నేను లైవ్కి వెళ్ళానా అక్కడ కూడా నేను అంత కష్టపడి స్వెట్ వచ్చేస్తుంది, ఒక పక్కన గాలి లేదు, హెడేక్తో కూడా లైవ్కి వచ్చి అంత సారీస్ చూపిస్తుంటే లైవ్లో బ్యాడ్గా మెసేజ్లు పెడుతున్నారు. ఏంటో ఈ మనుషులు, ఈ జనాలు అర్థం కావట్లేదు. వీళ్ళ ఇంట్లో లేడీస్ ఉంటారా, పిల్లలు ఉంటారా ఉండరా కూడా తెలియదండి. పిల్లలకి బ్యాడ్ కామెంట్స్ పెట్టాలని ఎలా అనిపిస్తుందండి మీకు? నెగిటివ్ రోల్ చేస్తారు, నేను చెప్పి చేయిస్తున్నాను కాబట్టి, అంతేకాని రియల్ లైఫ్లో వాళ్ళది నెగిటివ్ క్యారెక్టర్ అని మీరు ఎలా డిసైడ్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఒకవేళ నెగిటివ్ రోల్ చేసినంత మాత్రాన చిన్నపిల్లల్ని తిట్టాల్సిన అవసరం లేదు. ఇంకెంతకన్నా నేనేం చెప్పదలుచుకోలేదు. తిట్టుకుంటే ఇంకా అది మీ సంస్కారానికే ఇంకా వదిలేస్తున్నా నేను. రోజు ఇంకా పిల్లలందరూ కూడా గోల గోల చేస్తారు, అలా చేస్తారని చెప్పేసి వీళ్ళకైతే ఒక టాస్క్ ఇచ్చారండి. మా హస్బెండ్ చిన్నప్పుడు ఫోటో అయితే పెట్టేసి అక్కడ వేయమని చెప్పారనమాట. నా బొమ్మ డ్రా చేయండి, ఎవరు బాగా వేస్తారో చూస్తానని చెప్పేసి అన్నారని చెప్పి వేస్తున్నారు. ఇక్కడ మోక్ష, కార్తీక్, అలాగే ఈ పిల్లలిద్దరు ఉన్నారు కదా, మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య గారి పిల్లలు వేస్తున్నారనమాట. తర్వాత మా శ్రీయంశి పాప అయితే ఫ్రెష్ అవుతుంది, అది లేట్గా లేచింది, చెప్పాను ఇందాక చూపించాను కదా, అది కూడా వేసింది. తర్వాత అదేదో సింపుల్గా వేసేసింది. అంటే ఎవరి ఏజ్కి తగ్గట్టు వాళ్ళైతే బాగానే వేశారండి పాపం అందరూ కూడా. ఇంక ఇక్కడైతే మా శ్రీయంశి పాప స్నానం చేయించేసాను, పిలకేసేస్తుంది. అది కూడా వాళ్ళందరినీ చూసి అమ్మ నేను వేస్తానమ్మా నాన్న బొమ్మ అనేసి అంది. సర్లే అమ్మ వెళ్ళి అయితే వేసుకో అని చెప్పి ఇంకా పిలకేస్తాను రా ముందు, అలా పిచ్చి పిచ్చిగా ఉన్నావని వేస్తున్నాను అనమాట. అయితే పిల్లల బొమ్మలు ఎలా వేసారో చూపిస్తాను. ఒక్క ఇష్యూ అయితే జరిగిందండి, చాలా ఇరిటేషన్ వచ్చేసింది నాకైతే. ఒకసారి ఒకళ్ళని కాదండి, ఇప్పటికి నేను ఇలా ఒక 10 మంది దగ్గర నుంచి ఫేస్ చేశాను. నేను బిజినెస్ నెంబర్ పెట్టాను కదండి, ఇంకా ఆ నెంబర్ దొరికింది కదా అని చెప్పేసి జెంట్స్ అండి, నేను లేడీస్ గురించి మాట్లాడట్లేదు కానీ ముఖ్యంగా జెంట్స్ మీద నాకు మరీ కోపంగా ఉంది. ఎందుకంటే వాళ్ళ ఇంట్లోనూ లేడీస్ ఉంటారు. calls చేయడం అండి, calls చేయడం, హలో హలో అనడం, లేదంటే ఒక్కొక్కసారి కట్ చేసేయటం, మెసేజెస్ పెట్టడం, పిచ్చి పిచ్చి మెసేజెస్, కాల్ చేయడం కట్ చేయడం, కాల్ చేయడం కట్ చేయడం, ఇలా నేను ఎన్నిసార్లు కట్ చేసినా తిరిగి తిరిగి కాల్ చేయడం, నెంబర్ బ్లాక్ చేస్తే కొత్త నెంబర్ నుంచి చేయడం, ఇలా చేస్తున్నారనమాట. ఏదో కక్ష కట్టినట్టు కావాలని ఏదో సుత్తి ఒక్కటైతే నేను క్లియర్ కట్గా చెప్పాలనుకుంటున్నా ఇలాంటి జెంట్స్కి అయితే, నేను సుత్తి పెట్టడానికి నా నెంబర్ పబ్లిక్లో పెట్టలేదు, అర్థమైందా? అది నా బిజినెస్ నెంబర్. నేను శారీ బిజినెస్ చేసి ఏదో ఇండిపెండెంట్గా నేను కొంచెం కొంచెం ఎదగాలనుకుంటున్నా, ఒక యూట్యూబ్లో కానీ ఒక చిన్న బిజినెస్ ద్వారా కానీ ఎదగాలని నేను ఏదో ట్రై చేస్తుంటే మీరు ఎందుకు తొక్కేయాలని ట్రై చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. మీతో సుత్తి పెట్టడానికి రండి బాబు, నాకు మెసేజ్ పెట్టండి, నేను ఖాళీగా కూర్చున్నాను సుత్తేసుకుందాం అని అయితే నేను షేర్ చేయట్లేదు. అలాంటి క్యారెక్టర్స్ కావాలంటే మీ ఇంట్లో కానీ మీకు తెలిసిన వాళ్ళలో కానీ ఉంటే మీరు మాట్లాడుకుని చాటింగ్ చేసుకోండి. నాకు కనుక అడ్డమైన మెసేజ్లు వస్తే మాత్రం నెంబర్ మీద ఖచ్చితంగా కంప్లైంట్ ఇస్తాను. చాలా సీరియస్ వార్నింగ్ ఇది, నిజంగా అండి, చాలా బాధ అనిపించింది నాకు.
అసలు ఇరిటేషన్ వస్తుందండి, బాధ కాదు, బాధ కోపం ఇవన్నీ పక్కకు పెడితే ఇరిటేషన్ వచ్చేస్తుంది అనమాట. నేను అసలే పొద్దున్నుంచి ఏదో ఒక వర్క్లో ఉంటామండి, ఒక వీడియోస్ కానివ్వండి, ఇంటి పనులు, పిల్లలు, బిజినెస్ అనుకుంటూ. ఇలాంటి వాళ్ళు 10 20 సార్లు calls చేసేసి బ్లాక్ చేసే కొద్దీ చేసి, ఒకడైతే మాత్రం గోప్ మీద కొట్టాలనిపించిందండి నిజంగా. కాల్ చేయడం కట్ చేయడం, కాల్ చేయడం కట్ చేయడం, తిడుతుంటేనేమో వాట్సాప్కి వచ్చి స్మైలీ బొమ్మలు పెట్టడం, మళ్ళీ చేస్తానుండు అని మళ్ళీ చేయడం, అలా చేశాడు అనమాట. ఇంకా మా husband కి ఇచ్చి మాట్లాడించాను, గట్టిగా తిట్టారు ఆయన. ఆడియోలు పెట్టారనమాట. ఫోన్ కట్ చేసేస్తున్నాడు, లిఫ్ట్ చేయగానే కట్ చేసేస్తుంటే ఇంకా ఆడియోలు పెట్టారనమాట. ఈసారి చేసావంటే మర్యాదగా ఉండదంటే అప్పుడు చేయడం మానాడండి. ఇంకా మళ్ళీ మా husband కి ఇచ్చి మాట్లాడిస్తున్నాను. ఇప్పుడు నేనైతే మాత్రం ఒకటే చెప్తానండి, మీరు ఎవరైనా సరే నన్ను ఎలా డిస్టర్బ్ చేయాలనుకుంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, మీ నెంబర్ మీద కంప్లైంట్ వెళ్తుంది. ఇది నేను శారీస్ బిజినెస్ కోసం మాత్రమే పబ్లిక్లో పెట్టిన నెంబర్, అది గుర్తుపెట్టుకోండి ఎవరైనా సరే చెప్తున్నాను. మంచిగా జెన్యూన్గా చేసేవాళ్ళు చెయ్యండి. అండ్ సబ్స్క్రైబర్స్ కూడా చేస్తే మెసేజ్ చేయండి, calls చేయకండి. ఎందుకంటే ఇలాంటి క్యారెక్టర్స్ వల్ల నేను కొంచెం డిస్టర్బ్ అవుతున్నాను అనమాట. calls మాట్లాడడానికి చాలా హెడేక్ అనిపించేస్తుంది. సో వాట్సాప్ చేయండి. వాట్సాప్ లేని వాళ్ళు, రాని వాళ్ళు లేడీస్ శారీస్ కోసం అయితే అప్పుడు కాల్ చేయండి, ఓకేనా? శారీస్ కోసం అయితే మాత్రమే. వన్ బై వన్ ఈ లోపు ఇక్కడ పిల్లలు బొమ్మలు చూపించారు కదండి. పిల్లలు బొమ్మలు ఎలా వేశారన్నది మీరే చెప్పాలి మరి. అందరికీ కూడా లాలీపాప్స్ ఇస్తున్నాము ఇక్కడ. సో ఇలా పిల్లలందరూ కూడా హాలిడేస్ని అయితే ఎంజాయ్ చేస్తున్నారు.
Good evening. So ఇప్పుడే లైవ్కి వెళ్ళి వచ్చానండి. ఆ రూమ్లో ఫ్యాన్ లేదు, శారీస్ ఉన్న రూమ్లో ఇంక ఫుల్ స్వెట్ అనమాట. దట్టు లైవ్కి అయితే 4కి వస్తానని చెప్పాను. ఎంతమంది లైవ్ చూసారో కామెంట్ చేయండి. 4కి వస్తానని చెప్పాను, కానీ 4:40 ఆ టైంకి వచ్చాను అనమాట. హెడేక్ వల్ల చాలా హెడేక్ వస్తుంది. అందుకే ఇంకా వీడియో కూడా మధ్యాహ్నం నుండి ఏమీ షూట్ చేయలేదు, మళ్ళీ సాయంత్రమే. ఇంకా లైవ్ నుంచి వచ్చిన తర్వాత శ్రేయాంశి బాబుకి అయితే పాలు కల్పిస్తున్నా. బాబాయ్ ఆశ్రిత్ బాబు ఉత్తిపాలు ఇచ్చినా వాడికి నచ్చినా నచ్చకపోయినా ఏదో తాగుతాడు, కానీ శ్రేయాంశి పాపకు అలా తెల్లగా కనిపిస్తే అస్సలు తాగదు పాలు. సో ఎక్కువ వేయను, కొంచెం వేస్తాను అనమాట, ఏదో దాని మైండ్ సెట్ చేంజ్ చేయడం కోసం. నేనైతే మాత్రం బూస్ట్ అండ్ బోర్న్విటా తాగుతా, టీ తాగను. అది కూడా ఒకసారి తాగుతాను డేలో. ఇంత హెడేక్గా ఉందా అయినా తాగబుద్ది ఇట్లా. వేడి నీళ్ళు తాగుదాం అనుకుంటున్నా, చాలా హెడేక్ అనిపిస్తుంది.
షుగర్ కూడా ఒక 2 చిటికెళ్ళ దాకా వేస్తానండి పిల్లలకి. ఆశ్రిత్కి అయితే అసలు ఫస్ట్లో షుగర్ కూడా వేసేదాన్ని కాదు, బట్ శ్రీయాంశితో కలిపి ఇద్దరికి ఒకేసారి కలుపుతాను కదా, శ్రీయాంశి అయితే అలా ఉత్తనే ఇస్తే తాగట్లేదు అనమాట. అందుకే ఒక 2 చిటికెళ్ళ పొడి, ఒక 2 చిటికెళ్ళ షుగర్ అయితే వెయ్యాలి తప్పకుండా చిన్న గ్లాస్ పాలకి. కొంచెం టేస్ట్ చేంజ్ వస్తేనే తాగుతుంది, ఇంతకు మించి ఎక్కువ వేయను. అయిపోయింది. ఒక్కొక్కసారి పనికి డబల్ పని అవుతూ ఉంటుంది. ఇంకేంటి దసరా హడావిడి ఎలా జరుగుతుంది, టెంపుల్స్కి వెళ్తున్నారా ఏంటి, అమ్మవారిని పెట్టుకున్నారా అనేది నాకైతే చెప్పండి కామెంట్ సెక్షన్లో. నేనైతే అమ్మవారిని లాస్ట్ 3 డేస్ పెట్టుకుంటానండి. ఈ బిజినెస్ కానివ్వండి, పిల్లలు, ఇంట్లో పనులు, నాకు కూడా కొంచెం హెల్త్ సెట్ అవ్వట్లేదు. లాస్ట్ ఇయర్ కూడా 3 డేసే పెట్టుకున్నాను. సో మనకి వీలైనంతలో మనం ఎంత బాగా చేసాము అన్నదే ముఖ్యం కాబట్టి ఇంకా లాస్ట్ 3 డేసే చేసుకుంటాను. మ్యాక్సిమం పిల్లలు ఉన్న వాళ్ళందరికీ అదే బెటర్. ఇంకా అత్తయ్య గారు అయితే పెట్టారండి, అమ్మవారిని పెట్టారు, ప్రసాదాలు అవి కూడా ప్రిపేర్ చేస్తున్నారు, పూజ చేసుకుంటున్నారు ఆవిడ. ఇంకా అమ్మ కూడా లాస్ట్ అమ్మకి స్కూల్ ఉంది అవ్వదు, లాస్ట్ 3 డేస్ పెట్టుకుంటారు అమ్మ వాళ్ళు కూడా. మరి మీరు ఎన్ని డేస్ పెట్టుకుంటారు అమ్మవారిని ఏంటనేది నాకైతే చెప్పండి. అండ్ అమ్మమ్మ అనుకుంటా అంది 2 తిథులు ఒకే రోజు వచ్చాయి ఈసారి అని చెప్పేసి అందనమాట. అంటే లాస్ట్ 3 డేస్ కూడా 2 డేస్లో వచ్చేసాయి అంది, మరి చూడాలి. అండ్ దేవీ చౌక్ వెళ్ళాలండి మేము, గుడికి వెళ్ళారా లేదని చెప్పండి. మేమైతే దేవీ చౌక్ వెళ్దాం అనుకుంటున్నాం. దేవీ చౌక్లో ఏంటంటే నైట్ టైం వెళ్తేనే మనకి బాగా కనిపిస్తుంది అండి, లైటింగ్స్ కానీ ఆ బొమ్మలు కానీ, మంచి సందర్భంగా ఉంటుంది అనమాట. సారీ, మంచి సందడిగా ఉంటుంది అనమాట. మా హస్బెండ్ ఏమో సాటర్డే సండే వద్దు మండే వెళ్దాము రష్ ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు. బట్ అదే దసరా హాలిడేస్ కదండి, దసరా హాలిడేస్లో ఇంకా సాటర్డే అయితే సండే అయితే ఏముంది, స్కూల్స్ కాలేజెస్ అన్నీ హాలిడే కదా, ఏదో అనిపించి కానీ. సో దేవి చౌక్ వెళ్ళినప్పుడు ఆ vlog అయితే నేను ఖచ్చితంగా మీకు షేర్ చేస్తాను.
ఇంకా నైట్ కోసం అయితే నేను ఉప్మా ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నా. ఉప్మాలోకి అయితే ఇలా ఎక్కువ వెజిటేబుల్స్ వేసుకుని ప్రిపేర్ చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అంటే ఉప్మాలోకి ఏవి సెట్ అవుతాయి అవన్నీ కూడా కట్ చేసి పెట్టేసుకుని మంచిగా ఆయిల్ అయితే వేసేసుకుని మూకుడులోకి, ఇంకా దీంట్లోకి పోపు సామాన్లు ఉంటాయి కదా, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, జస్ట్ వేరుశనగ గుళ్ళు వేసేసి అయితే ఫ్రై చేసేసుకుంటున్నా. సో మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, ఇలా పిచ్చి calls వల్ల ఏమైనా నాకు ప్రాబ్లం ఏమైనా అవుతుందా అని చెప్పేసి. మళ్ళీ అది కామెంట్ చేసే ముందే నేను మీకు చెప్పేస్తున్నా, మా husband అయితే నాకు సపోర్ట్గా ఉంటారండి. అలాంటి పిచ్చి పిచ్చి calls చేసే వాళ్ళని చూసి నేనేదో వెనకడుగు వేసేసి భయపడిపోయి ఇంట్లో దాంకుండిపోయి నా లైఫ్ మళ్ళీ చీకట్లోకి వెళ్ళిపోవాలి అని కోరుకునే వాళ్ళందరికీ కూడా ఒకటే చెప్తాను, మా husband అయితే నాకు సపోర్ట్గానే ఉంటారు, నాకు అలాంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదు.
సో నాకు డిస్టర్బ్ అవుతుంది అంతే, చిరాగ్గా అనిపిస్తుంది. ఇంకా అలా డిస్టర్బ్ ఎవరికైనా ఇంతే కదండి. పనిలో ఉన్నప్పుడు అలాంటి పిచ్చి పిచ్చి calls అవి లిఫ్ట్ చేసి మాట్లాడి వాళ్ళతో ఏదో వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఒక నెంబర్ దొరికేసింది కదా, మనతో చాట్ చేసేస్తారు, మనము మాట్లాడేద్దాం, సుత్తు పెట్టేద్దాము అనేసి చేసేస్తున్నారనమాట. అలా సుత్తు పెట్టడానికి లైఫ్ని ఇంత సీరియస్గా తీసుకునే వాళ్ళకి పెట్టకండి. అలా సుత్తు పెట్టడానికి మీకు వేరే వాళ్ళకి ఎవరికైనా పెట్టుకోండి, ఓకేనా? లైఫ్లో ఏదైనా కష్టపడాలి, పిల్లలతోటి వర్క్ చేసుకోవాలి అనుకుని పెట్టిన business number, not personal number. అది కూడా చెప్తున్నా, పర్సనల్ నెంబర్ అస్సలు నేను ఇవ్వను, అది జస్ట్ బిజినెస్ నెంబరు అదనమాట. అండ్ ఉప్మా అయితే మాత్రం చాలా బాగా వస్తుందండి. పోపు పెట్టేసి ఇలాగా ఈ వెజిటేబుల్స్ ముక్కలన్నీ వేసి ఫ్రై చేసేసి వాటర్ వేసి ఇందులోకి పెసరపప్పు కూడా వేసుకున్నా. తర్వాత ఇక్కడ ఎర్రనూక వేసేసి రోలింగ్ బాయిలింగ్ అవుతుంటే ఎర్రనూక వేసేసి మంచిగా ఉడకనిచ్చేసి పైన కొంచెం నెయ్యి వేసుకుని కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఉప్మా అయితే కంప్లీట్ అయిపోయినట్టే. సో నైట్ డిన్నర్ కోసం అయితే ఎర్రనూక ఉప్మా అయితే ప్రిపేర్ చేశాను. టేస్ట్ మాత్రం బాగా వచ్చిందండి. మా husband కి కూడా బాగా నచ్చిందని చెప్పేసి అన్నారు. సో ఇలా ట్రై చేయండి ఎర్రనూక ఉప్మా. మీరు కూడా ఇలాగే చేస్తే కామెంట్ చేయండి. పైన కొంచెం జస్ట్ నెయ్యి వేస్తున్నా. ఈ vlog ఇలా ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నా అండి. మీకు ఎలా అనిపించింది ఈ vlog ఏంటనేది కామెంట్ చేయండి. Bye bye, see you in the next vlog. Take care.